అండి అందరికీ నమస్తే. నా పేరు సుమన్. వానలు వస్తే అతివృష్టి, లేకుంటే అనావృష్టి అనేది మన దేశంలో ఈ మధ్య ఎక్కువగా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే వాతావరణ పరిస్థితులు మారడం, దట్టమైన మేఘాలు సముద్రం మీద ఏర్పడడం, ఇదంతటికి కారణం వాతావరణ కాలుష్యం, అడవుల నరికివేత ఎక్కువగా సాగడం. ప్రకృతి ప్రకోపిస్తే, వాన చినుకు విలయం సృష్టిస్తే, కొండలు అమాంతం కదిలొస్తే, కట్టుకున్న ఇళ్లను ఉన్నపలంగా కబలిస్తే, ఇలాంటి ఊహ మదిలో మెదిలితేనే గుండె జల్లుమంటుంది కదా. అక్కడ మాత్రం రాత్రికి రాత్రే ఇవన్నీ జరిగాయి. ఇది నిజం. అప్పటి వరకు నిశ్చితంగా ఉన్న పశ్చిమ కనుమలు ప్రళయనాదం చేశాయి. చుట్టూ చీకటి కమ్మిన వేళ కొండలు విరిగి పల్లెలపై పడ్డాయి. ఇల్లు, వాకిలి, చెట్టు, పుట్ట అన్న తేడా లేకుండా అన్నింటినీ ఈడ్చుకుంటూ వెళ్ళాయి. వందల ప్రాణాలను మట్టిలో కలిపేశాయి. నిమిషాల వ్యవధిలో ఊళ్ళను శ్మశానాలుగా మార్చాయి. కేరళ రాష్ట్రం వయనాడులో సోమవారం అర్ధరాత్రి తర్వాత జరిగిన విధ్వంసం ఇది. నా వీడియోలలో చాలా వరకు నేను జియాలజీని, జియాలజీ సబ్జెక్ట్ని ప్రజలకే అర్థం చేసుకోవాలి, జియాలజీ అంటే ఏంటి అనే విషయాలు చెప్తుంటాను. సో మొన్న ఈ మధ్య రెండు రోజుల క్రితం జరిగిన కేరళలో వయనాడు జిల్లాలో భారీ వర్షాలకు ఎత్తైన అక్కడ కొండలు ఉంటాయన్నమాట. ఆ కొండల వాన పడ్డప్పుడు వాన కింద వాన పడడం వల్ల ఆ కొండల కింద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ సారవంతమైన మట్టి కొట్టుకుపోవడం వలన ఉధృతంగా ఒకటేసారి ఒక గంటల వ్యవధిలో ఒక రేంజ్లో వాటర్ పడేసరికి ఆ కొండ చర్యలు విరిగిపోయి ఆ కొండ నుంచి విడిపోయి అదే వాటర్తోని బురదతోని కొట్టుకుంటూ కింది భాగం వైపు వచ్చి డిపాజిట్ అయినాయి చూడండి. అంటే ఎక్కడో కొండ ఉంటే అంత వేగం, ఎంత పెద్ద బండరాలనైనా ప్రయాణం చేయించగలే, తనతో పాటు తీసుకు వెళ్ళే బలం ఈ నీటికి అనేది ఉంటుంది. కాబట్టి చాలా వరకు మనం ఒక్కోసారి గమనిస్తుంటాం మన ఊర్లలో ఇట్లా కొండ ఎక్కడో ఉంటుంది, కానీ పెద్ద బండరాయి వచ్చి మన ఊరు ఇంటికి దగ్గరలో కానీ మన పొలం దగ్గర కానీ ఉంటుంది. అసలు ఎట్లా వచ్చిందబ్బా అని అంటుంటారు. దాని దగ్గర పూజలు పురస్కారాలు కూడా చేస్తుంటారు మన రైతులు చాలామంది. సో అంటే భూమి లోపల భూమి పైన ఈ హైడ్రోజా హైడ్రోలాజికల్ సైకిల్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఒకసారి ఎండాకాలం, ఒకసారి వానాకాలం. వానాకాలంలో వచ్చిన నీళ్ళు ఒక దగ్గర అసలు వానలు రావట్లేదు, వస్తే మాత్రం ఈ విధమైన జల ప్రళయం జరుగుతుంది. నూట ఇరవై మూడు మంది చనిపోయారు. బురదలోనే ఉండిపోయారంట. అసలు ఈత కొట్టరాదు, బయటికి రాలేరు. చాలామంది కళ్ళ ముంగట కొట్టుకుపోయినా కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇవన్నీ ప్రకృతి వలయాలు ఎందుకు వస్తున్నాయంటే ఉష్ణపాతం పెరగడం, అంటే ఉష్ణోగ్రతలు పెరగడం వలన అడవుల సంఖ్య తగ్గిపోతుంది. ఎందుకంటే మనం డెవలప్మెంట్, ల్యాండ్ డెవలప్మెంట్ కోసమని సస్యశ్యామలంగా ఉన్న భూమిని నాశనం చేస్తున్నాము.
అందువలన ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరగడం వలన సముద్రపు మట్టం కూడా పెరగడం వలన ఇంకా ఎక్కువగా దట్టమైన మేఘాలు, క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి క్షణాల వ్యవధిలోనే జల ప్రళయాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ మన వంతు బాధ్యతగా రాబోయే తరానికి మనం ఒక అందమైన నిలయంగా మానవ సహిత గ్రహం ఉన్నది ఓన్లీ ఈ భూమి మాత్రం కాబట్టి మన భావితరాలకి ఇవ్వడం కోసం మన వంతు బాధ్యతగా ఖచ్చితంగా చెట్లు పెట్టాలి, అడవుల సంఖ్యను ఇంప్రూవ్ చేయాలి, భూతాపాన్ని తగ్గించాలి. అప్పుడే ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉంటాయి. ఎందుకో రైతులకి రైతులకి అంటే మనం ఎక్కువగా వ్యవసాయాన్ని నమ్మి మనం ముందుకెళ్ళే గ్రామీణ నేపథ్యంలో ఉంటున్న నర రైతు కుటుంబ సోదరులందరికీ నేను చెప్పే విన్నపం ఏంటంటే, ఇప్పుడు మన చాలామంది బోర్లు వేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నాయి. వందల ఫీట్లు వేసినా నీళ్ళు రావట్లేదు. ఒక దగ్గర మన దగ్గర వాన రావట్లేదు. వాన రాకపోవడం వలన భూమి లోపలికి నీళ్ళు ఇంకవు నీళ్ళు ఇంకవు కాబట్టి బా బోర్లు బావులు ఎన్ని ఎంత లోతు ఫీట్లు వేసినా నీళ్ళు అనేది రావడం జరగదు. ఎన్ని లక్షల ఖర్చులు పెట్టారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ సమ్మర్లో. నేను ఎన్నిసార్లు ఫెయిల్ అంటే దానికి తోడు మనం అశాస్త్రీయ పద్ధతుల్లో నమ్ముతూ ఒక బోరు వేస్తే ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోటి వేస్తున్నారు. అంటే నా ల్యాండ్లో ఎందుకు నీళ్ళు ఉండవు, ఎవరు అన్నారు అని అంటున్నారు. కానీ మన ప్రకృతి అనేది మనకు ఈ భూమి గ్రహం మీద మాత్రమే నీళ్ళు ఉన్నది. అన్నింటి మనం తాగుతున్నాం, వాడుకుంటున్నాం, వ్యవసాయ అభివృద్ధి పనులకు వాడుతున్నాం, పరిశ్రమలకు వాడుతున్నాం. నీరు లేకుంటే ఖచ్చితంగా కరువే రాబోయే తరంలో. ఇప్పుడే ఎన్నో సమస్యలు మొన్న సమ్మర్లో చూసాం. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నీటి కోసం వందల మీటర్ల కొద్దీ లైన్ కట్టారు. ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం చూడండి. ఇప్పుడు కేరళలో ఎంత ఇబ్బంది పడ్డారు. పెద్ద పెద్ద గుండ్రాలు ఎత్తుకొ వచ్చి ఇండ్ల మీద పడడం, ఇండ్లు మొత్తం నేల భూస్థాపితం అయిపోయిన బురద లోపలనే లెక్కలు తెలియని మంది కళ్ళ ముంగట కొట్టుకుపోయారంట. కళ్ళు మూసుకునే లోపలనే జరిగిపోయింది. కాబట్టి ప్రకృతిని కాపాడదాం, అది మనల్ని కాపాడుతుంది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.